జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఒక విశేషాంశం గోచారంలో చోటు చేసుకుంటుంది. ఈ విశేష ఈ విశేషాంశం ఏంటంటే కర్మఫలదాత అయిన శనేశ్వరుడు శనేశ్వరు శనేశ్వరుడు మీనరాశిలో వక్రత్యాగం చేస్తున్నారు. వక్రత్యాగం చేసి సవ్యగతిలోకి ఆయన సంచారం ఉండబోతుంది. వక్రత్యాగం వల్ల వక్రత్యాగం చేసి సవ్యగతిలోకి ఆయన మీనరాశిలో ఉండడం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం ఇప్పుడు చూద్దాం. కాలపురుషుడు కుండలిలో ఆఖరిదైన మీనరాశి, ఇంకా దాని తర్వాత వచ్చేది మేషరాశి. సో ఈ పన్నెండవ స్థానంలో శనేశ్వరుడు వక్రగతి కావచ్చు, శనేశ్వరుడు సవ్యగతి కావచ్చు, ఈ రెండు కూడా చాలా మేజర్ రోల్ ప్లే ప్లే చేస్తాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి. ఈ ముఖ్య భూమిక ఏంటి, ఏ ఏ విషయాల్లో బాగుంటుంది, ఏదన్నా విషయాల్లో జాగ్రత్తల్ని సూచిస్తుందా, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాము. ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి యూనిక్గా అందరికీ, అంటే ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి అందరికీ అప్లికేబిలిటీ అప్లికేబుల్ అయ్యే పాయింట్స్ ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. మీనరాశిలో ఆయన సంచారము సవ్యగతిలో సవ్యగతిలోకి వస్తూ ఆయన సంచారము ఒక రకంగా కొన్ని స్తంభించి ఉన్న పనులు, అంటే ఆయన వక్రగతిలోకి వెళ్ళి కూడా మేలే చేశాడు. ఎందుకంటే వక్రగతి కుంభరాశి వైపు కాబట్టి కొన్ని మేలు కూడా జరిగింది. అయితే దాంట్లోనే కొంచెం స్తంభించిపోయిన అంశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీ రాశి వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రతి ఒక్కరికేనండి ఈ గత గడిచిన శనేశ్వరుడు వక్రగతిలో ఉన్నప్పుడు ఏ ఏ విషయాల్లో అయితే స్తంభించినట్టు అనిపించడం, ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ఆర్థిక విషయాల్లో స్తంభించినట్టు అనిపించవచ్చు, లేదా కొన్ని కొన్నిసార్లు విదేశాలు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటే అక్కడ స్తంభన, ఇలాగ రకరకాల ఏదో ఒక విషయంలో ఏదన్నా పని అనుకుంటే జరగకపోవడం, అది అలాంటిది ఏదన్నా జరిగి జరిగే జరగడము, అది ఇప్పుడు వక్రత్యాగం వల్ల ఈ స్తంభించిన విషయాలన్నీ కూడా అన్ఫ్రీజ్ అవుతాయి. ఫ్రీజ్ అయ్యి ఉన్న విషయాలన్నీ కూడా అన్ఫ్రీజ్ అవుతాయి. అన్ఫ్రీజ్ అయ్యి కాస్త కొంచెం ఒక వెసులుబాటు, కొంత మూమెంట్ వస్తుంది. అయితే శనేశ్వ శనేశ్వరుడు వక్రగతి లబ్ధి కూడా చేకూర్చింది. ఎందుకంటే కుంభరాశి కాబట్టి కొన్ని కొంతమందికి మనం చూసుకుంటే అంతకు ముందుతో కంపేర్ చేస్తే ఫైనాన్షియల్గా పురోభివృద్ధి కూడా డెఫినెట్గా చూసే ఉంటారు. అది ఏ రాశి వాళ్ళు చూసి ఉంటారు అనేది మీ రాశికి వచ్చినప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఈ ఆయన వక్రగతిలో ఉన్నప్పుడు ఏవేవైతే మైనస్ ఉన్నాయో అవి సవ్యగతిలోకి వచ్చినప్పుడు ప్లస్ అవుతాయి. సింపుల్గా చెప్పాలంటే వక్రగతిలో ఉన్నప్పుడు ఏదైనా విషయంలో మైనస్ అవి ఉంటే అవి ఇప్పుడు ప్లస్ అవుతాయి. ఒక్కొక్క రాశి వాళ్ళకి, ఒక్కొక్క లగ్నం వాళ్ళకి ఏ ఏ విషయాల్లో మైనస్లు అయినాయి, ఇప్పుడు వాటిల్లో ఏవి ప్లస్గా టర్న్ అవ్వబోతున్నాయి, అలాగే మీనరాశిలో సవ్యగతిలో శనేశ్వరుడి సంచారం ఏదైనా శుభాంశనిస్తున్నా, జాగ్రత్తలను సూచిస్తున్నా, వీటికి చేసుకోవాల్సిన పరిహారము అవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం తెలుసుకుందాము. ధనుసు రాశి ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళకి మీకేంటంటే మనం ఒక్కసారి గ్లాన్స్ వేస్తే ఆయన వక్రగతిలో ఉన్నప్పుడు మీరు ఎలాంటి సిచ్యువేషన్స్ చూసారు, ఎలాంటి సిచ్యువేషన్స్ మీరు చూసి ఉండొచ్చు అంటే ఒక రకంగా పాజిటివ్ థింగ్సే మీరు చూసారు. మీరు కొంత మీ మాటకి విలువ పెరగడము, కమ్యూనికేషన్స్ బాగా వెళ్ళడము, మీకు అందరితోటి మంచి ర్యాపో మెయింటైన్ చేయడం మంచి ర్యాపో మెయింటైన్ చేయడము, కొన్ని మంచి మంచి సిచ్యువేషన్స్ చూసారు. మీ సిబ్లింగ్స్కి ఏదో ఒక మంచి జరుగుంటుంది, మీ యంగర్ సిబ్లింగ్స్కి ఏదో ఒక మంచి జరుగుంటుంది, మీకు సిబ్లింగ్స్ లేకపోతే మీకే ఏదో ఒక మంచి జరుగుతుంది, కాంట్రాక్ట్స్ రావడం, ఇలాంటివన్నీ మీరు చూశారు. ఇది ఆయన వక్రగతిలో ఉన్నప్పుడు కొంత ఏంటంటే ప్రశాంతంగానే వెళ్ళిపోయింది. అంటే ఒక ఆయన వక్రగతిలో ఉన్నప్పుడు ప్రశాంతంగానే వెళ్ళిపోయింది ఇప్పటిదాకా. ఇప్పుడు మళ్ళీ ఆయన సవ్యగతిలోకి వచ్చాడు. ఆయన సవ్యగతిలోకి రావడం అంటే ఇంక మీకు పర్ఫెక్ట్ అర్ధాష్టమ శని అప్లికేబిలిటీ ఉంది ఇక్కడ. అది కూడా మీకు ఒక రకంగా ఇది ప్లస్. మీకు అష్ట అర్ధాష్టమ స్థానం చతుర్థ స్థానం కూడా గురు భగవానుడు రాశి అవ్వడం వల్ల, ఆ రాశ్యాధిపతి కూడా మీ రాశ్యాధిపతి ఇద్దరూ కూడా గురువులు అవ్వడం వల్ల, గురు భగవానుడు అవ్వడం వల్ల, బృహస్పతి అవ్వడం వల్ల ఇది మీకు ప్లస్ అనమాట. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఆయన అర్ధాష్టమ శనిలో మీరు ఉన్నా సరే ఎక్కువగా వేధించడు. కాకపోతే మీకేంటంటే స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, వర్క్ స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, ఇంట్లో వాళ్ళతోటి టైం కేటాయించలేరు. ఓకే, మీరు కనీసం మూడు ముద్దలు తిందామన్నా ప్రశాంతంగా టైం దొరకదు. మీ అసలు ఇప్పుడు ఎలా ఉంటుందంటే ప్రత్యేకించి down the line three four months ఎలా ఉంటుందంటే అదేదో శాపం పెట్టినట్టు పగలంతా నిద్ర వస్తూ ఉంటుంది, తూలుతూ ఉంటారు పగలంతా. రాత్రి పడుకునే టైంకి ఉంటుంది చూసారా, అది డేనో నైటో మీకు అర్థం కాదు. ఇప్పుడు చంటి గుడ్డుల్ని చూస్తే కనుక వాళ్ళు రాత్రి అంతా మేల్కొని పగలంతా పడుకుంటారు. ఒక రకంగా మీకు అలానే అనిపిస్తుంది, రాత్రి అంతా మేలుకుంటారు, పగలు పడుకుంటారు. కానీ పడుకుంటే పనులు అవ్వవు అనుకోండి, అంటే డ్రౌజీ డ్రౌజీగా పనులు చేస్తారు. ఇది ఒక మూడు నెలలు మొత్తం ఉండదు, డౌన్ the line మూడు నెలలు అంటే డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇది. సో అందుకని కొంచెం అటెంటివ్గా ఉండండి మీరు. కొంచెం మీరు నిద్రపోవడానికి ముందు భగవత్ శ్లోకాలు చదువుకోవడం, ఏదైనా నిద్ర రాకపోతే మైండ్ ప్రశాంతంగా ఉంచుకొని భగవత్ కథల్ని మనసులో స్మరించుకుంటూ ఉంటే తొందరగా నిద్ర వస్తుంది. అలాగే కొంచెం నిద్ర రావడానికి కావాల్సిన ఏదైనా కాస్త చేయాల్సినవి చేయండి, అప్పుడు మీకు ఈ ప్రాబ్లం అంత ఉండదు. అంటే మీ ఇదొకటి ప్రాబ్లం ఉంటుంది, ఇది కూడా మొత్తం ఉండదు. ఒక down the line December, Jan, February ఈ మూడు నెలలు ఇలానే ఉంటుంది.
ఇది మీకు అంటే తలకాయ నొప్పి ఉంటుంది. పగలపూట ఎలాగో పనులు ఆపం చేసేసుకుంటాం, నైట్ ఎందుకంటే స్ట్రెస్ ఇవ్వాలి. కాలపురుషుడు కుండలీలో ఆయన పన్నెండవ రాశిలో ఉన్నాడు, మీ జన్మజాతకాన్ని బట్టి ఫోర్త్లో ఉన్నాడు. ఆయన మీరు ఇంటికి వచ్చి ప్రశాంతంగా పడుకుంటానంటే ఆయన ఒప్పుకోడు, డెఫినెట్గా ఒప్పుకోడు. ఇప్పుడు ఆయన వక్రం నుంచి ఫ్రెష్గా బయటకు వచ్చాడు కదా, వక్రగతిలో నుంచి, సో ఒప్పుకోడు అనమాట. ఒక మూడు నెలలు బాగా పీడలాగా అనిపిస్తుంది మీకు ఒప్పుకోకుండా. మీకు అంటే ఒకటి ఇక్కడ ఒప్పుకోవడం అంటే ఆయన డైరెక్ట్గా చెప్పడం కాదు, నిద్ర పట్టదు. లేదా ఒకవేళ మీకు నిద్ర పడితే ఏదో ముంచుకుపోయినట్టు ఎవరో ఒకళ్ళు వచ్చి లేపుతారు. ఆ పోనీ అంటే అక్కడ విషయం ఏం ఉండదు. ఇంకా మీకుంటుంది చూడండి ఆ సిచ్యువేషన్లో, అంటే మీరనే కదా ఎవరున్నా అంతే ఉంటుంది. పట్టక పట్టక నిద్ర పడితే లేపితే ఉంటుంది. ఆ టైంలో ఎంత సహనవంతులకైనా బాగా కోపం వస్తుంది, ఇది ఉంటుంది. ఎందుకంటే ఎందుకండి ఇలాంటి సిచ్యువేషన్స్ ఎందుకు వస్తాయండి అంటే, మరి మీది గురు భగవానుడు రాశి అయింది కదా, అష్టమ అర్ధాష్టమ రాశి కూడా. ఆయన అర్ధాష్టమ శనిలో మీకు ఇబ్బందులు ఇవ్వాలి, చాలా ఇబ్బందులు ఇవ్వాలి. అవి ఇవ్వడానికి గురు భగవానుడు ఒప్పుకోడు. నా రాశి నువ్వు ఇవ్వడానికి వీలు లేదు అని, ఎందుకంటే గురుబలం కాపాడుతుంది కదా. మరి గురుబలం కాపాడినప్పుడు ఆయన ఆయన ఊరుకోడు కదా, మరి నా పని నేను చేసుకోవాలి కదా అంటే, సరే వీళ్ళకి ఈ దీంట్లో ఇబ్బంది ఇవ్వు, ఇది వదిలేసేయి అని అని చెప్తున్నాడు. అందుకే మీకు ఈ ప్రాబ్లం వస్తుంది. అంటే ఇది మీకు అర్థమయ్యేట్టు చెప్పాలంటే, ఇప్పుడు ఒక పదివేల కేజీల బరువు ఒక్క మనిషి మోయాలంటే కష్టం. దాని బదులు ఒక యాభై కేజీల బరువు పదివేల కేజీల బరువుతో మోలిస్తే పోలిస్తే యాభై కేజీల బరువు నథింగ్ మోయగలుగుతాడు. అంటే అలా నెగోషియేషన్స్ జరుగుతున్నాయి గురు బిట్వీన్ జూపిటర్, బృహస్పతి, సాటర్న్. శని మహారాజుకి బృహస్పతికి మధ్య నెగోషియేషన్స్ నెగోషియేషన్స్ జరుగుతున్నాయి. అందువల్ల నిద్ర పట్టకపోవడం మీకు మంచి మంచిగానే మంచిదనే మీరు భావించండి. లేదంటే నిద్ర పడితే మీకు వేరే సమస్యలు, వేరే వేరే సమస్యలు, అవమానాలు ఎదురవుతాయి. మెయిన్ ఇప్పుడు మీకు వచ్చే సమస్య ఏంటంటే అవమానాలు. ఇప్పుడు కూడా మీకు అంటే ఈ త్రీ మంత్స్ ఇది ఉన్న స్లైట్గా అవమానాలు అయితే మీరు చూస్తూనే ఉంటారు. Down the line six months కథ తీవ్రంగా ఉండవు, కొంచెం మీ వరకే మీకు తెలుస్తుంది. అవమానించిన వాళ్ళకి మీకు మాత్రమే తెలుస్తుంది, ఇంకా మిగతా వాళ్ళకి తెలియదు. కొంచెం అది బాధ అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ అవమానం వల్ల మీకు నిద్ర కూడా పట్టదు. కానీ ఇది ఒక రకంగా మంచిదే, మీకున్న దోషాలు పోతాయి. తర్వాత ఇంకా వేరే వేరే వాటిల్లో కాకుండా ఇలా నెగోషియేట్ చేసి తేలిగ్గా పోనిస్తున్నాడు అంతే. ఆయన తేలిగ్గా పోనిచ్చి, అంటే ఇప్పుడు అంటారు కదా, అంటే కర్మ ఆయన ఎలా తీస్తాడంటే గురు భగవానుడు కాలు తీసే చోట గోరు తీస్తాడు, గోరు తీయిస్తాడు. అదే ఇప్పుడు మీకు చేస్తున్నాడు దగ్గరుండి. అందువల్ల ఇప్పుడు మీకు వచ్చే సిచ్యువేషన్స్ ఏవి కూడా మీరు నవ్వుతే యాక్సెప్ట్ చేయండి అంతే. ఒక చిన్న అవమానం జరిగింది, ఓకే ఇది చాలా మంచి, అంటే యాక్సెప్టెన్సీని బట్టి మన కర్మదోషాలు తగ్గిపోతాయండి.
సో అంటే ఇది ఇది భగవంతుడు నాకు ఈరోజు ఇది ఇచ్చారంటే ఫలానా వాళ్ళ వల్ల అవమానం పొందాము, మన తప్పు లేకుండా అవమానాలు జరిగే సిచ్యువేషన్స్ చాలా ఉంటాయి. జనరల్గా చాడీలు చెప్పేవాళ్ళు ఉంటారు, కథలు కట్టు కథలు అల్లే వాళ్ళు ఉంటారు. ఇలాగా ఏదో ఒక రకంగా బ్యాడ్, అందులో మంచి పేరు వస్తున్న వాళ్ళని బ్యాడ్ చేయడానికి చుట్టూ కాపు కాచుకొని ఉంటారు. కానీ అలా చేస్తున్న వాళ్ళని చూసి మనం బాధ జాలి పడాలి. ఎందుకంటే మన కర్మదోషాన్ని వాళ్ళు తీసుకుంటున్నారు, అది వాళ్ళకి తెలియట్లేదు, అది కనిపించదు. అలానే భావించండి, మీకున్న దోషాలు వెళ్ళిపోతున్నాయి. సో ఏంటంటే భగవంతుడు ఓకే దండం పెట్టుకోండి మీరు, ఈరోజు ఈ సిచ్యువేషన్ చూశాను, నాకు మంచి జరిగినప్పుడు నేను సంతోషించాను, ఇంతవరకు చాలా మంచి కూడా నేను చూశాను జీవితంలో, ఇప్పుడు ఈ చిన్న సిచ్యువేషన్ వచ్చింది, నీ లీలగానే నేను ఇది భావిస్తాను. కాకపోతే ఇక ముందు నే నేను ఇలాంటి వాటిల్లో ఇరుక్కోకుండా నేను ఎలాంటి పనులు చేస్తే నాకు ఇలాంటి బాధలు లేకుండా ఉంటాయో, నన్ను అలాంటి పనులు నా చేత చేయించినైనా నా పుణ్యబలం చేత నాకున్న దోషాన్ని పోగొట్టుకోవాలి అని భగవంతుడు ఎప్పుడైనా ఏదైనా ఒక ఆడ్ సిచ్యువేషన్ వస్తే మనం ఇలా కోరుకుంటూ ఉంటే మనకున్న కర్మ బర్డెన్ డిక్రీజ్ అవుతుంది. మన చేత పుణ్యకార్యాలు చేయించి ఏ దేని ఏ దోషం వల్ల అయితే మనం ఇబ్బంది పడాలో అవన్నీ ఆయన తీసి తీసేస్తాడు భగవంతుడు, పెరుమాళ్ళు తీసేస్తాడు. సో ఇప్పుడు ఇదే జరుగుతుంది ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళకి. అందులో ఆయన ట్వెల్త్ హౌస్ కూడా కదా మేషరాశి నుంచి. సో మీరు డెఫినెట్గా యాక్సెప్ట్ చేసేయండి, అది నిద్ర పట్టకపోయినా ఓకే యాక్సెప్ట్ చేయండి. అవమానాలు జరిగిన ఒకవేళ మీ జన్మజాతకం సహకారంగా లేదనుకోండి, అది కొంచెం పెద్దదే అవుతుంది, మీ సర్కిల్లో ఉన్న వాళ్ళకి తెలియవచ్చు కూడా. కానీ బాధపడకండి, యాక్సెప్ట్ చేయండి. ఎంతమందికి అవమానాలు జరగకుండా ఏ ఏ ప్రాణైనా ఈ లోకంలో ఉంటారు, పెద్ద పెద్ద స్థాయిలో ఉండే వాళ్ళకి అవమానాలు జరుగుతాయి. సో మనమెంత అంటే మనమెంత అంటే మిమ్మల్ని అలా అంటున్నాను అనుకోకండి, ఆ టైం వరకు అలా కన్సిడర్ చేసుకుంటే. సో ఇప్పుడు ఇది ఉదాహరణకి మీకు ఒకటి చెప్తాను, ఒక చిన్న ఎగ్జాంపుల్. ఎవరికైనా ఒక గోల్డ్ మెడల్ వచ్చిందనుకోండి, ఎన్నాళ్ళు ఉంటుంది ఆనందం? ఒక వారం ఉంటుంది, నెల రోజులు ఉంటుంది, అంతే. ఆ తర్వాత నార్మల్ అయిపోతుంది, కాలగమనంలో మామూలుగా వెళ్ళిపోతారు. అంటే అంత పెద్ద మంచి గోల్డ్ మెడల్ అంటే ఒక పెద్ద సక్సెస్, అదే జీవితకాలం గుర్తుపెట్టుకోం కదా. సపోజ్ ఇవాళ ఈరోజు ఏదైనా ఒక విషయానికి బాధపడుతున్నాం, ఎన్నాళ్ళు బాధపడతాం? రెండు రోజులు బాధపడతాం, మూడు రోజులు బాధపడతాం, మహా అయితే ఇంకో నెల రోజులు బాధపడతారు, అది మరీ పెద్దదైతే. తర్వాత నార్మల్ అవుతాం కదా. అదేదో ఈ క్షణమే నార్మల్ అయిపోవడానికి ప్రయత్నించండి. నెల రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత, రెండు రోజుల తర్వాత నార్మల్ అయిపోతాం కదా, ఎందుకు ఇప్పటి నుంచి కాకూడదు అని నార్మల్ అవ్వండి. దుఃఖపడకండి, బాధపడకండి, ఇదే మీకు ఆయుధం. మీరు దుఃఖపడకుండా బాధపడకుండా ఉండడమే మీకు ఇప్పుడు ఒక ఆయుధం. దుఃఖపడ్డారు బాధపడ్డారు అంటే శనీశ్వరుడే దుఃఖానికి, శని మహారాజు దుఃఖానికి కారకుడు. ఆయనలో అంటే మీరేంటంటే అర్ధాష్టమ తత్వాన్ని ఎక్కువ చేసినట్టు అవుతారు, బలం పోసినట్టు అవుతారు. ఒక్క కంటి బొట్టు రాలకుండా కాపాడుకోండి మిమ్మల్ని మీరు. కాపాడుకుంటే దీంట్లోంచి సులువుగా బయటపడతారు. అప్పుడు మీకు ఏంటంటే పాజిటివ్ శని మహారాజుని మీరు యాక్టివేట్ చేసుకున్నట్టు అవుతుంది. మీరు గురుబలాన్ని పెంపొందించుకున్న వాళ్ళు అవుతారు. సింపుల్గా చెప్పాలంటే ఎలా అధిగమించాలో కూడా నేను ఇప్పుడు చెప్పాను మీకు. అంటే ఒక వారం రోజుల తర్వాత మర్చిపోతాం కదా, ఏదైనా ఒక బాధ వచ్చినా కూడా రెండు రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత మర్చిపోతాం. నార్మల్ కాలగమనంలో మన పనులు మనం చేస్తాం. అదేదో ఇప్పుడే మర్చిపోండి, వచ్చిన మూమెంటే మర్చిపోండి, అంతే. అదేం జరగలేదు మీకు. నాహం కర్త హరిహి కర్త అనుకుంటూ ఉండండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇవి ధనుసు రాశి ధనుసు లగ్నంలో ఉన్న వాళ్ళ ఫలితాలు. ఇప్పుడు పరిహారం మనం చూద్దాం. శనేశ్వరుడు శనేశ్వరుడు సవ్యగతిలోకి వచ్చినప్పుడు చేసుకోవాల్సిన పరిహారం, ద్వాదశ రాశుల వాళ్ళు, ద్వాదశ లగ్నాల వాళ్ళు వీళ్ళందరూ కూడా చేసుకోవాల్సిన పరిహారం ఇప్పుడు మనం చూద్దాం. ప్రతిరోజు కూడా ఇక్కడి నుంచి మొదలుకొని ఇదేంటంటే ఒక చాలా మంచి టైం అని మనం భావించాలి. ఇంకా ఆయన మేషరాశికి వెళ్ళే లోపల మీనరాశిలో ఉన్న ఈ పీరియడ్ ఏదైతే ఉందో ఈ పీరియడ్ని సద్వినియోగం చేసుకోవాలి. దేనికి సద్వినియోగం చేసుకోవాలి? మామూలుగానే పన్నెండవ స్థానం అంటే జ్యోతిష శాస్త్రం మోక్ష స్థానం అని చెప్తుంది. అంటే మోక్షం ఎప్పుడు వస్తుంది? మోక్షం అంటే మన కష్టాల నుంచి బయటపడటం కూడా మోక్షంగానే మన మోక్షమే అవుతుంది. దేనికైతే మనం ఇబ్బంది పడుతూ ఉన్నామో వాటి నుంచి మనల్ని ముక్తి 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 కలిగించే రాశి మే మీనరాశి. మనం జనన మరణ చక్రం నుంచి కూడా బంధ విముక్తులు అవ్వాలంటే మీనరాశినే మనం చూస్తాం. అంటే సహజ కాలపురుషుడు కుండలిలో పన్నెండవ రాశి అయింది కాబట్టి. ఇప్పుడు కర్మఫలదాత అయిన శని శని మహారాజు మీనరాశిలో ఉండడం వల్ల కర్మ బంధనాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి, అలాగే ముక్తి పొందడానికి, ఏవైనా ఇబ్బందులు ఉంటే వాటిల్లో నుంచి మనల్ని మనం లిబరేట్ చేసుకోవడానికి the best time. ఇక్కడి నుంచి మొదలుకొని ప్రతిరోజు కూడా మూడు సార్లు హనుమాన్ చాలీసా చదువుకోవడము. అసలు ఎప్పుడు కూడా హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచిది. కానీ ఇప్పుడు ఈ ఈ ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ శనేశ్వరుడు మీనరాశిలో ఉన్నాడు కాబట్టి సవ్యగతిలో మళ్ళీ ఆయన అంటే మళ్ళీ ఆయన మీ మీనరాశిలో ఉన్నప్పుడే మనకి ఇది బెస్ట్ టైం, మనము విముక్తులు అవ్వడానికి, కర్మల నుంచి విముక్తులు అవ్వడానికి చాలా మంచి సమయము. ప్రతిరోజు కూడా మూడు సార్లు హనుమాన్ చాలీసా చదువుకోవడము. త్రిసంధ్యలలో ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము. అలా కుదరదు, అందరికీ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు ఉదయాన్నే లేవంగానే స్నానం చేసిన తర్వాత మూడు సార్లు హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా అంటే చాలా మంచి ఫలితాలను చూస్తారు. అలాగే మీకు కుదిరితే కనుక, ఇది మూడు సార్లు అయితే కంపల్సరీ, మీకు కుదిరితే చూడండి, తొమ్మిది సార్లు ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోవడానికి ప్రయత్నించండి. మనకున్నవి తొమ్మిది గ్రహాలు. సో తొమ్మిది గ్రహాలు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్కసారి చొప్పున మనం భావిస్తూ తొమ్మిది సార్లు కనుక ప్రతిరోజు హనుమాన్ చాలీసా ఎవరైతే పారాయణం చేస్తారో వాళ్ళకి సంజీవిని పర్వతాన్ని సంజీవిని పర్వతాన్ని మన గుమ్మం ముందు తెచ్చిపెడతాడు హనుమంతుడు. ఎందుకు సంజీవిని పర్వతం అంటున్నానంటే రామాయణంలో మనకి తెలుసు, లక్ష్మణ స్వామిని సంజీవిని పర్వత సంజీవి సంజీవిని పర్వతాన్ని తీసుకొచ్చి ఆ సంజీవిని అనే మూలికతోటి ఆయనకి మళ్ళీ జీవాన్ని ప్రసాదించాడు హనుమంతుడు. సో మనకి ఈ కష్టాలన్నిటి నుంచి మన లైఫ్లో ఉన్న కష్టాలన్నీ మృతి చెంది మన మన లైఫ్లో ఉన్న సుఖాలు, ఇప్పుడు మన జన్మజాతకంలో ఉన్న యోగాలు ఒక్కొక్కసారి ఇన్యాక్టివ్ స్టేజ్లో ఉంటాయి, యాక్టివ్ స్టేజ్లో ఉండవు. ఒక్కొక్కసారి యోగాలు ఉన్న అనుభవం, ఇప్పుడు సపోజ్ ఒక ఉదా షుగర్ పేషెంట్కి ముందు స్వీట్లు ఎన్నున్నా తినలేరు. సో అంటే అనుభవ యోగ్యంలో ఉండాలి, ఏదైనా మనకు అనుభవ యోగ్యంలో ఉండాలి. అలా అనుభవ యోగ్యంలోకి తేవడానికి, అలాగే స్పిరిచువల్గా బాగా ఇంక్లైన్ అవ్వడానికి, ఆధ్యాత్మికంగా మనల్ని మనం ప్రోగ్రెస్ చేసుకోవడానికి పన్నెండవ రాశి అంటేనే ఆధ్యాత్మికతని బాగా సూచిస్తుంది. సో ఎందుకంటే మనము ఈ శరీరంలో ఉన్నప్పుడు రెండిటికీ మనం ప్రాధాన్యత ఇవ్వాలి. లౌకికంగాను మన పనులు మనం మన బాధ్యతలు మనం నిర్వహిస్తూ ఇదే శాశ్వతం అని మనం పెట్టుకోకుండా ఆధ్యాత్మికంగా కూడా మనం పురోభివృద్ధిని సాధించాలి. రెండు గ్రోత్ మనం సైమల్టేనియస్గా చూసుకోవాలి. దీనికి ఈ బ్యాలెన్స్ మనకి హనుమంతుడు ఇస్తాడు. కష్టాలన్నింటినీ ఆయన తోకతోటి జాడించి కొట్టి అవతల పడేస్తాడు. తొమ్మిది సార్లు రోజు హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల అలాగే జీవం పోస్తాడు, అనారోగ్యవంతులకి ఆరోగ్యము. అలాగే మనకి ఏ ఏ సమస్యలు ఉంటే, ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉంటే జీవం పోస్తాడు. అందుకే అన్నాను సింపుల్గా సంజీవిని పర్వతాన్ని మనకు అందిస్తాడు. ప్రతిరోజు తొమ్మిది సార్లు హనుమాన్ చాలీసా చదువుకొని అసలు మీరు చూడండి, ప్రతిరోజు తొమ్మిది సార్లు కొంచెం కుదుర్చుకొని చూడండి. తర్వాత ఈ రిజల్ట్స్ మీరు చూశాక మీరే వదిలిపెట్టరు. ఎందుకంటే మనకి ఎప్పుడూ కూడా మంచి శుభాంశలే మనం కోరుకుంటాం కదా. ఎప్పుడు కూడా లైఫ్లో మనం ఛాలెంజెస్ని అధిగమించుకుంటూ సక్సెస్ని సాధిస్తూ, అలాగే మన లైఫ్ డెఫినెట్గా ఐడియల్గా ఉండేట్టు, పది మందికి ఆదర్శప్రాయంగా ఉండేట్టు మనల్ని మనం మలుచుకోవాలి. కాబట్టి వీటన్నిటికీ కూడా హనుమంతుడు చక్కగా ఒక కర్టన్ రైజర్ అని చెప్పచ్చు. మనకు మనకు ఉన్న ఎఫిషియన్సీకి, మనకున్న స్కిల్ సెట్, మనలో ఏం స్కిల్ సెట్ ఉంది, ఏది హైడ్ అయ్యింది, అవన్నీ కూడా ఆయన వెలికి తీసి ఈ ఫ ఈ దాంట్లో ఇందులో నీకు బాగా గ్రోత్ ఉంటుంది, దీంట్లోకి వెళ్ళు అని చెప్పి డెఫినెట్గా ఆయన మనకి ఇస్తారు. ఎందుకంటే హనుమంతుడు జ్ఞానప్రదాత కూడా.
సూర్యనారాయణ మూర్తి నుంచి విద్యల్ని అభ్యసించి ఆయన మనకి అన్నిటినీ కూడా అందిస్తాడు, వేద జ్ఞానాన్ని అందిస్తాడు. హనుమత్ చరణాన్ని పట్టుకోవడం చాలా మంచిది. దీనికి ప్రతిరోజు మూడు సార్లు చ మూడు సార్లు అయితే కంపల్సరీ చదవాలి, లేదా తొమ్మిది సార్లు మీకు కుదిరి చదవగలిగితే కనుక చాలా మంచిది. మూడు సార్లు చదవలేని వాళ్ళు వినడానికి ప్రయత్నించండి, మూడు సార్లు అయినా తొమ్మిది సార్లు అయినా, కానీ శ్రద్ధ పెట్టి వినాలి, శ్రద్ధగా వినాలి. అలాగా చదవడం వినడము కుదిరితే ప్రతిరోజు కూడా భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం అని హనుమంతుడిని స్మరిస్తూ ఉంటే కనుక సన్మంగళాలు, హనుమంతుడు మంగళప్రదుడు, మన జీవితంలో సన్మంగళాన్ని ఆయన చాలామందికి మీ అందరికీ తెలిసి ఉంటుందండి. హనుమంతుడు ఆరాధన ఆరాధించే వాళ్ళు మన కష్టాల నుంచి ఎలా బయటపడేస్తారో, పిలిస్తే పలికే దైవము అని అయితే చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. సో ఇది మీ మీ అందరికీ ఇంత నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే అందరికీ తెలుసు హనుమంతుని పట్టుకుంటే మనకి ఎలాంటి పనులు అవుతాయి, అసాధ్యమైన పనులను కూడా సుసాధ్యం చేసి పెడతాడు ఆయన. అంటే ఆ విధంగా సుసాధ్యం ఎలా అవుతాయి, మనలో ఉన్న ఎఫిషియన్సీని అలా ఆయన పెంచుతాడు. సో మనందరం కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసి సద్వినియోగం చేసుకొని హనుమత్ కృపకి పాత్రులయ్యి తద్వారా మన జీవితాన్ని ఆనందమయంగా సాగించాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున హనుమంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.